హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది వీడియో వైరల్ అవుతుంది. ఇప్పుడు మనం ముందున్న వెహికల్ వచ్చి Honda City twenty twenty one అండి. జెడ్ఎక్స్ డీజిల్ అండి. ఇది top end model, high version ఇది. సన్ రూఫ్ ఉంది వెహికల్కి. వెహికల్ రీడింగ్ వచ్చి నలభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. ఇన్సూరెన్స్ అయితే లైవ్లో ఉంది. వెహికల్కి నాలుగు కూడా సీల్ టైర్లు వేయించారండి. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ ఉంది. వెహికల్ అంతా బాగుంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ ఇంటీరియర్ అంతా బాగుంది, ఏ ప్రాబ్లం లేదు. ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉందండి. వెహికల్ నెంబర్ వచ్చి two seven two seven. Vehicle price వచ్చేటప్పటికి పదమూడు లక్షలుగా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుని మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఇది రాజమండ్రి సరౌండింగ్లో ఉందండి వెహికల్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్కుంటే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.